karkataka rasi వారికి డిసెంబర్ నెల ఫలితాన్ని కనుక చూసినట్లయితే చాలా చక్కటి యోగవంతమైన ప్రభావమే కనిపిస్తుంది. పవిత్ర తత్వంతో కూడిన ఆలోచన సరళి అత్యున్నతమైనటువంటి ప్రభావాన్ని పొడసూపడానికి ఆస్కారం ఉంది. కళత్ర సౌఖ్యం కూడాను లభ్యపడుతుంది. ఈ రాశి వారికి కళత్ర సౌఖ్యం లభ్యపడుతుంది ఎక్కువగా. బంధుమిత్రుల వలన కించిత్తు స్వల్ప ఇబ్బందులు పడసూపడానికి ఆస్కారం ఉంది. అంటే నిందారోపణలు చేయటానికి ఆస్కారం ఉంది. వాడు డబ్బులన్నీ నాశనం చేస్తున్నాడు, ఈ మధ్య లావిష్గా ఖర్చు చేస్తున్నాడు, తమాషాగా ఉంది వాడికి జీవితం అంటే. వాడు ఏంటో ఈ మధ్య ప్రతి సినిమా టికెట్ కూడా వెయ్యి రూపాయల పైన పెట్టి కొంటున్నాడు. అసలు రిలీజ్ సినిమా చూడాలని ఎవడు చెప్పాడు, తర్వాత చూసుకోవచ్చు కదా, ఎటు టీవీలోనే వస్తుంది కదా, అన్ని డబ్బులు పెట్టి ఫస్ట్ రోజే చూడాలా, ఇట్లాంటి డైలాగులు ఎక్కువ వేస్తూ ఉంటారు వాళ్ళ యొక్క బంధువర్గాలు. అంటే వీడు లావిష్గా ఖర్చు చేస్తున్నాడు, సినిమా రిలీజ్ అయినప్పుడు వెయ్యి నూట పదహారులు పెట్టి టికెట్ కొని చూడాల్సిన ఇది లేదు కదా, మన స్థితి ఏంటి అని ఆలోచించాలి అని సలహాలు ఇచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువ అవుతుంది ఈ రాశి వాళ్ళకి. అది వాళ్ళు వింటే బాగుంటుంది, వినకపోతే నష్టపడతారు. అంతేకాకుండా సహసిద్ధంగా ఈ మధ్యకాలంలో సినిమాలు మూడు నెలలు కాగానే వెంటనే టీవీల్లో కూడా వస్తున్నాయి కాబట్టి చూసుకోవచ్చులే అనే భావాన్ని ఇంట్లో వాళ్ళంతా చెప్పడం జరుగుతుంది ఈయనకి. తర్వాత అధిక ధన వ్యయం కాకుండా అందరూ కూడాను కృషి చేయాల్సి ఉంటుంది ఈ రాశి వారికి. కార్య సాఫల్యత అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అధికారుల వలన కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి ఈ రాశి వారికి. కఠోర సంభాషణలో కొన్ని వివాదాలు కూడా వస్తాయి. నువ్వెంత అంటే నువ్వెంత అని అంటాం. ఏ ఏంటే పెద్ద ఇదిగా ఉన్నావు అంటే నా ఇష్టం సార్, నా ఇష్టం, మీ చేతిలో నేను కీలుబొమ్మను కాదు, ఇలాంటి డైలాగులు ఎక్కువ వాడుతూ ఉంటారన్నమాట. అందుకే ఆనందాన్ని ఇతరులకి పంచకూడదు అనేటువంటి సూత్ర ప్రాతిపదిక ఈ రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. ఆనందం ఏదో తానే అనుభవించాలి, ఇతరులకి పంచాలంటే ఇతన్ని వేలెత్తి చూపించే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుందన్నమాట. ఎప్పుడు వ్యవహారాల్లో ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకూడదు. మధ్యవర్తిత్వం వలన నిందారోపణలు ఎక్కువ అవుతాయి ఈ రాశి వారికి. మధ్యవర్తిత్వం చేయకూడదు. మధ్యవర్తిత్వం చేస్తే మాత్రం ఇబ్బందికరమైన సంఘటనలు ఉంటాయి. ఈ రాశి వాళ్ళు కొద్దిగా శివాభిషేకం చేసుకోవడం చాలా మంచిది మాస శివరాత్రికి. అలాగే మర్కటేశ మహోత్సాహ సర్వశోక వినాశక శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాసయమే ప్రభు అనే మంత్రాన్ని పఠించాలి ఈ యొక్క కర్కాటక రాశివారు అన్నమాట.
karkataka rashi వారికి ఉన్నట్టుండి కొద్దిగా నిందారోపణలు వస్తాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడాను చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో. బాగా చెప్తున్నాను ఈ విషయాన్ని. ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించడం మంచిది కాదు. ఆచి తూచి అడుగు వేసినట్లయితేనే అమరావతి అభివృద్ధికి నాంది పలుకుతారు. ఇష్టం వచ్చినట్టుగా ఊరికే మేము అద్దేస్తున్నాం, ఇది చేస్తున్నాం, ఇది చేసేస్తున్నాం, అది అయిపోతుంది, ఇది అయిపోతుందని ఆర్భాటాలు మాత్రం చేయకూడదు. ఆ రాశి ఫలం ఆంధ్రప్రదేశ్ మీద ఉంటుంది కాబట్టి నేను ఎక్కువగా ఈ విషయాన్ని కూడా ప్రస్తావిస్తున్నాను. అన్యథా అనుకోవద్దు ఎవరు కూడా. ఎందుచేతనంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నూతన అధ్యాయం సృష్టించాలన్నది నా ఆశయం. అందుచేత నేను ఈ విధంగా చెప్పడం జరిగింది. ఆచితూచి అడుగు వేసి ఉత్తమోత్తమైన స్థితిగతులు పొందాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ రాశి వాళ్ళు ఎక్కువగా లైట్ బ్లూ, వైట్ డ్రెస్సెస్ వాడటం మంచిది. వీళ్ళు అనుక్షణం కూడాను ఆంజనేయ స్వామి వారిని ధ్యానించాలి. వీళ్ళ మంత్రం ఓం హనుమంతాయ నమః.